ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. హిందూ ధర్మంలో శివుని ఆరాధనకు అత్యంత ముఖ్యంగా భావించేది సోమవారం. అయితే మహాదేవునికి ప్రీతికరమైన సోమవారం రోజున శివుణ్ణి ఇలా పూజించడం వల్ల ఆ పరమేశ్వరుడు ప్రసన్నమై తన భక్తులపై అనుగ్రహాన్ని కురిపిస్తాడు. ఈ సంవత్సరం ఆగస్టు 5వ తేదీన సోమవారం నుండి శ్రావణమాసం ఆరంభం అవుతుంది. ఈ శ్రావణ మాసంలో మొత్తం 4 సోమవారాలు ఉన్నాయి. ఈ శ్రావణ మాసంలోని 4 సోమవారాలు శివుడిని తప్పకుండా పూజించాలి. ఈ 4 సోమవారాలు శివుణ్ణి పూజిస్తే కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది, అఖండ రాజయోగం లభిస్తుంది. ఒకవేళ మీకు కుదరకపోతే ఏదైనా ఒక సోమవారం రోజైనా సరే మీ ఇంట్లోని శివునికి విశేషమైన పూజ చేస్తే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. శివుడికి పూజ చేయాలంటే స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంట్లో పూజ చేసుకోవాలి. ప్రత్యేకంగా శివ పూజలో ఆవు నెయ్యితో దీపం వెలిగిస్తే చాలా మంచిది. శివపార్వతుల పటానికి గంధం బొట్లు పెడితే ఇంకా మంచిది. ఇంట్లో శివ పూజ చేసే సమయంలో శివ చాలీసా పారాయణం చేయాలి. దీనివల్ల మీ కష్టాలన్నీ కూడా దూరమైపోతాయి. శివుడికి విభూది అంటే చాలా ఇష్టం కాబట్టి ప్రతి శ్రావణ సోమవారం రోజున ఎవరైతే విభూతిని ధరిస్తారో వారికి శివుని అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. సోమవారం రోజు పూజ చేసే సమయంలో ఓం నమః శివాయ అని పఠించాలి. దీనివల్ల మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. శ్రావణ సోమవారాలు ఇంట్లో పూజ చేసిన వాళ్ళు శివునికి నైవేద్యంగా పచ్చిశనగలను నివేదించండి. ఇలా చేయడం వల్ల మీకున్న డబ్బు కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. పరమేశ్వరుని ఆశీస్సులు కూడా తప్పకుండా లభిస్తాయి. ఈ శ్రావణ సోమవారం రోజున ప్రత్యేకించి శివలింగానికి అభిషేకం చేస్తే అఖండ రాజయోగం కలుగుతుంది. ఆ శివునికి ఒక చెంబుడు నీళ్లు సమర్పించినా సరే ఆ శివయ్య మీ భక్తికి పులకరించిపోతాడు. శివ పూజలో మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే శివునికి ఎన్ని పూజలు చేసినా శివాభిషేకం చేయనిదే మీరు చేసే పూజ పూర్తి కాదు. శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయలేని వారు సోమవారం చేసే శివపూజలో బియ్యపిండితో ఒక లింగ రూపాన్ని తయారు చేసి ఆ లింగాన్ని శివునిగా భావించి నీటితో అభిషేకించండి. ఇలా చేస్తే మీ పూజకి శివుడు సంతోషించి కోరిన కోరికలు తప్పకుండా తీరుస్తాడు. చాలామంది శివ పూజ చేసేటప్పుడు పాల ప్యాకెట్లను ఉంచి అలాగే శివలింగం మీద పోస్తూ ఉంటారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. ఇలా చేస్తే అది మహాపాపంగా పరిగణించబడుతుంది. కాబట్టి శివుడిని అభిషేకించేటప్పుడు ఒక గ్లాసులో ఆవు పాలను పోసుకొని శివలింగానికి అభిషేకం చేయాలి. శివలింగంపై పాలు పోసిన తర్వాత నీళ్లతో ఖచ్చితంగా అభిషేకం చేయాలి. అలా చేస్తేనే సంపూర్ణ అభిషేక ఫలితం దక్కుతుంది. జిల్లేడు పాలతో శివుడిని పూజిస్తే తొందరగా కరుణిస్తాడు. శివుడిని పూజించిన ఈ జిల్లేడు పూలను మహిళలు తలలో పెట్టుకుంటే చాలా మంచి జరుగుతుంది. నందివర్ధనం పూలతో శివుడికి పూజ చేస్తే మీ జీవితంలో ప్రశాంతత లభిస్తుంది. పారిజాత పువ్వుని శివుడికి సమర్పిస్తే కాలసర్పదోషాలు తొలగిపోతాయి. శివ పూజలో ఎరుపు రంగు పువ్వులను ఉపయోగించకూడదు. శివునికి ఎరుపు రంగు పువ్వులు పెడితే పూజకు తగిన ఫలితం దొరకదు. నెయ్యితో శివునికి అభిషేకం చేస్తే సంతాన సౌభాగ్యం కలుగుతుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోవాలంటే చెరుకు రసంతో శివుడికి అభిషేకం చేయండి. శివ పూజలో నైవేద్యంగా వెలగపండును సమర్పిస్తే దీర్ఘాయుషుకు లభిస్తుంది. ఇక శివ పూజలో చాలామంది తమకు తెలియకుండానే ఎన్నో పొరపాట్లను చేస్తారు. వాటి వల్ల మీరు ఎన్ని పూజలు చేసినా సరే ప్రతిఫలం ఉండదు. మీ పూజ గదిలో శివుని పటానికి కేవలం గంధం బొట్లు మాత్రమే పెట్టాలి. అంతేకాని పసుపు కుంకుమలను సమర్పించకూడదు. అలాగే శివలింగాన్ని పూజిస్తున్నప్పుడు కూడా పసుపు కుంకుమలు, తులసి ఆకులను శివలింగం పైన వేయకూడదు. ఇవి శివపూజకు అశుభమైనవిగా పరిగణిస్తారు. కాబట్టి శివపూజలో ఈ పొరపాటు చేయకుండా జాగ్రత్త పడాలి. ఈ శ్రావణ సోమవారాల్లో శివపూజలో ఏమైనా పొరపాట్లు చేస్తే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని శివుని నుంచి క్షమాపణ కోరుకోవాలి. సముద్ర మథనంలో వెలువడిన హాలాహలాన్ని ఆ పరమశివుడు శ్రావణ మాసంలోనే సేవించి నీలకంఠుడైనాడని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ మాసంలో వచ్చే ప్రతి సోమవారం రోజున పరమశివునికి తప్పకుండా పూజించాలి. ముఖ్యంగా ప్రతి శ్రావణ సోమవారం రోజున శివాలయాలను సందర్శించుకోవడం ద్వారా ఎన్నో పుణ్యఫలితాలు చేకూరుతాయి. శివాలయాల్లో పూజలు, అభిషేకాలు చేయించే వారికి వ్యాపార అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి ఉంటుంది. మీ వైవాహిక జీవితం దుఃఖమయంగా ఉన్నా లేదా పెళ్ళిళ్ళలో ఏమైనా సమస్యలు ఉంటే సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి శివలింగం ముందు ఒక బిల్వపత్రం సమర్పిస్తే మీ కష్టాలన్నీ కూడా దూరం అవుతాయి. శివపురాణం ప్రకారం పరమేశ్వరుడికి జమ్మి ఆకులు అంటే చాలా ప్రీతికరం. సోమవారం ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజలో శివుడికి జమ్మి ఆకులను సమర్పించడం వల్ల మీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి, కష్టాలు దూరం అవుతాయి, నష్టాలు పోయి లాభాలు వస్తాయి. మీకున్న శనీశ్వర దోషం కూడా తగ్గుముఖం పడుతుంది. శ్రావణ సోమవారాల్లో ఇంట్లో పూజ చేసేవాళ్ళు అలాగే ఉపవాస దీక్షను చేసేవారు నలుపు అలాగే నీలం రంగు దుస్తులు ధరించకూడదు. ఈ రంగులు ప్రతికూల శక్తిని ఆకర్షిస్తాయి. కాబట్టి మీ పూజలకు ఫలితం దక్కాలంటే పొరపాటు చేయకండి. శ్రావణ సోమవారాల్లో ఉపవాసం చేసేవారు తెల్లవారుజామునే తలస్నానం చేసి శివ పూజ చేయాలి. తలస్నానం చేయకుండా ఉపవాసం చేయడం వల్ల ప్రయోజనం ఉండదు, శివుని ఆశీస్సులు లభించవు. ఈ శ్రావణ మాసంలోనే పార్వతీదేవి తపస్సు చేయడం వల్ల శివుడిని తన భర్తగా పొందింది. అటువంటి పవిత్రమైన శ్రావణ మాసంలో శివుడిని పూజించడం ద్వారా ఉద్యోగం, కుటుంబం, వైవాహిక జీవితం, ఆరోగ్యం, డబ్బుకు సంబంధించిన సమస్యలను పరిష్కరించుకోవచ్చు. శివుడి అనుగ్రహం ఎల్లప్పుడూ మనపై ఉండాలంటే ఒక రెండు సమయాల్లో శివుడిని ఖచ్చితంగా పూజించాలి. అందులో మొదటిది సూర్యుడు ఉదయించేటప్పుడు, రెండవది సూర్యాస్తమయం. కాబట్టి సూర్యుడు మరియు సూర్యాస్తమయంలో శివుడు కైలాసాన్ని విడిచి భూలోకంలోకి వచ్చి పార్వతీదేవితో కలిసి భూలోకంలో విహారం చేస్తాడని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ రెండు సమయాల్లో శివుడిని పూజించడం వల్ల అష్టైశ్వర్యాలు తప్పకుండా కలుగుతాయి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలానే ఈ వీడియోని చివరి వరకు చూసినట్లయితే జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి.